ఎమ్మిగనూరు పట్టణంలో విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్లు, డైరీల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి, మల్లెల గ్రూప్స్ అధినేత, దివ్యాంగుల రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విజువల్లీ ఛాలెంజ్డ్ ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా లూయి బ్రెయిలీ లిపిలో రూపొందించిన క్యాలెండర్లు, డైరీలను వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. విజువల్లీ ఛాలెంజ్డ్ ఉద్యోగుల అవసరాలను గుర్తించి సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని అభినందించారు. డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ బ్రెయిలీ లిపి ద్వారా అంధులకు జ్ఞాన ద్వారాలు తెరుచుకుంటాయన్నారు. భవిష్యత్తులోనూ దివ్యాంగుల కోసం అన్ని విధాలా సహాయం అందిస్తామన్నారు.
క్యాలెండర్లు మరియు
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా అసోసియేషన్ ఏదైతే టిప్పర్ అసోసియేషన్ ఏదైతే ఉందో వారికి ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. శ్రీనివాసులు గారు సెక్రటరీ గారికి, అక్కడే ఉన్నటువంటి మల్లికార్జున గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా అందరి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఒక advance happy new year wishes తెలియజేస్తున్నాను.
వీరేష్, నేను వీసీఏ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, కర్నూలు జిల్లా. ఈరోజు మా యొక్క క్యాలెండర్స్ ఏవైతే ఉన్నాయో బ్రైలీ అండ్ నార్మల్ క్యాలెండర్స్ గౌరవ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారి చేతుల మీదుగా ఆవిష్కరింపడం ఎంతో శుభసూచకం. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులకు ఆనందాన్ని పంచి, ఆప్యాయతను పంచి హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు. ఎందుకంటే వారికి సకలాంగులు అంటే ఎంత ప్రేమ ఉందో నాకైతే తెలియదు, కానీ వికలాంగులు అంటే ఖచ్చితంగా అక్కడ వాలిపోయేటటువంటి వ్యక్తి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు. ఈరోజు ఎంతో మంది వికలాంగులకు ఆదర్శంగా నిలబడడంతో పాటు వారికి అండదండలను అందించి, వారికి చేయూతనిచ్చి, వారు నిత్యం తన పేరును ఎక్కడ మర్చిపోని విధంగా సహకారం అందించేటటువంటి వ్యక్తి ఈ పశ్చిమ రాయలసీమలో, ఈ ఎమ్మిగనూరు ప్రాంతం, ఆదోని ప్రాంతాల్లో ఒక మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు ఒక్కరే అని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తా ఉన్నాం. వారి సహకారంతోనే ఈరోజు మా యొక్క విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ దాదాపు ఇరవై ఆరు జిల్లాలలో వారి యొక్క ఫోటోతో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరింపజేస్తున్నాము అంటే వారి యొక్క గొప్పతనం ఇరవై ఆరు జిల్లాలకు పాకిందని నేను ఈ సందర్భంగా చెప్పడానికి ఎంతో సంతోషిస్తా ఉన్నా. అదేవిధంగా మరికొద్ది రోజుల్లోనే మరికొద్ది రోజుల్లోనే కర్నూలు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఏదైతే ఆర్పీడబ్ల్యూడి యాక్ట్ ప్రారంభోత్సవం రోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఆల్ఫ్రెడ్ రాజు గారు ఒక మాట కోరారు. మేడం, మీరు స్థలం కేటాయించండి, మా యొక్క అందుల ఆశాజ్యోతి అయినటువంటి లూయిస్ బ్రైలీ గారి విగ్రహాన్ని నేను ఇక్కడ ఏర్పాటు చేస్తానన్నప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఎంతో సంతోషించి అక్కడ ఉన్నటువంటి డిఆర్ఓ గారికి చెప్పి ఇమ్మీడియట్ గా స్థలం అలొకేట్ చేసినటువంటి కలెక్టర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అదే యొక్క అదే యొక్క ఉత్సాహంతో, అదే ఉత్తేజంతో గౌరవ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు మూడవ తేదీ లూయిస్ బ్రెయిలీ విగ్రహ ఏర్పాటుకు కావాల్సినటువంటి స్థలంలో భూమి పూజ చేయడం కూడా ఎంతో సంతోషమని తెలియజేస్తూ, ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లోనే కర్నూలు జిల్లాలో లూయిస్ బ్రెయిలీ గారి విగ్రహాన్ని మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారి సహకారంతో జాతికి అంకితం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారికి వారి బృందానికి అందరికీ కూడా అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరం వారందరిలో కూడా దైవ జ్ఞానాన్ని ఇనుమడింపజేసి వారు చేసే ప్రతి పనిలో దేవుడు తోడు నీడగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరొకసారి ఆల్ఫ్రెడ్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు వీరేష్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వీసీఈ.